కులాల వారు మన దగ్గర పూజలకు వస్తున్నారు. ఇప్పుడు హిందూ సమాజం ఎట్లయిందంటే వాళ్ళ చైతన్యపరిచే పరిస్థితి వచ్చింది. ఎందుకంటే ఇప్పుడు బెంగాల్లో జరిగే అన్యాయాలు, కాశ్మీర్లో జరిగే అన్యాయాలు హిందువుల్ని ఊచకోతగా వస్తున్నారు రోజు రోజుకి. వాళ్ళకి హిందువులకి రోజు రోజుకి ఎట్లయిపోతుందంటే మనం పూజలు మాత్రమే లేకుండా కాకుండా వాళ్ళకి అప్పుడప్పుడు ఇప్పుడు భారతదేశం గురించి, భారతీయత గురించి చెప్పాల్సి వస్తుంది. అయ్యా పూర్వము కాపర్నికస్ ఒకడే భూమి గుండ్రంగా ఉంది అని చెప్పి అని చెప్పి మన సోషల్ స్టడీస్లో చెప్పారు. మేము కూడా అదే కాన్వెంట్ ఎడ్యుకేషన్లో చదువుకుని వచ్చాము. కానీ వరాహావతారంలోనే భూమాదేవి గుండ్రంగా ఎత్తుకున్నాడు స్వామి. పూర్వం ఎప్పుడు వరాహావతారంలోనే తెలిసిపోయింది భూమాదేవి గుండ్రంగా ఉందని చెప్పేసి. కాపర్నికస్ చెప్పే తెలియాలని మనకు తెలియదు. తెల్లోడు ఏం చేసి పెట్టినాడు బెంగాలీ థీరీలో? తెల్లవాడు ఏం చేసినాడంటే వాడి థీరీనే కరెక్ట్, మన థీరీ అని రాంగ్. ఇవన్నీ మూఢనమ్మకాలు, పాముకు పాలు పోస్తున్నారు, దీనికి ఇది చేస్తున్నారు. మనం ప్రతి దాంట్లో చెట్టు పుట్టు పాములు ప్రతి దాంట్లో దేవ దేవతలు చూస్తున్నాం. మన లాస్ట్ సముద్రం నుంచి ప్రతి ఒక్క దానికి ప్రతి ఒక్క దానికి జీవి బతుకుందో బతుకోలేదో ప్రతి ఒక్కటి రాయి నుంచి రంప వరకు, అన్ని నుంచి ఆకాశం వరకు అన్ని అన్ని దేవుడే మనకి. అది హైందవ హైందవం సనాతన ధర్మం. మన సుప్రీంకోర్టుకే పోయాం, మన మన మతమే కాదయ్యా, మిగతా వాళ్ళకి గ్రంథం ఉంది, ఫౌండర్ ఉంది, మనకి ఫౌండర్ లేడు. మనకి ఫౌండర్ అంటే ఏం లేదు. బుద్ధిజం అంటే బుద్ధ ఉన్నాడు, జైనిజం అంటే జైన మహావీర్ జైన్ ఉన్నాడు, ఆ, ఇస్లాం కంటే వాళ్ళ ప్రాఫెట్ మొహమ్మద్ ఉన్నాడు, ఇస్లాం ఇస్లాంకి వాళ్ళ జీసస్ ఉన్నాడు, క్రిస్టియానిటీకి. మన ఫౌండర్ లేడు. మాది అసలు మతమే కాదు, మతం అని చెప్పి తెల్లోడు వచ్చి హిందూ అని మతం పెట్టిపోయినాడు. అసలు మతమే కాదంటే సుప్రీంకోర్టు తీర్పిచ్చింది జీవన విధానం, జీవన శైలిని హిందూ అనేది మతం కాదు. అది వాళ్ళకి మన మన వాళ్ళకి నేర్పించాలంటే భారతీయత నేర్పించాలి. అర్చకులుగా ప్రధానంగా ఈ రోజు భారతీయత, భారత మాత మీద ప్రేమ పెంచుకుంటే ఆటోమేటిక్గా దేశానికి ఇంకా నాలుగు విషయాలు, నాలుగు ట్యాక్సీలు కరెక్ట్ సవ్యం కట్టాలా, నాలుగు దేశాన్ని ముందు తీసుకోపోవాలా, నాలుగు దానాలు చేయాలా, మన దేశం స్వదేశీ పడేసుకోవాలని చెప్పి ఆలోచన వస్తుంది. ప్రధానంగా మనం మన బ్రాహ్మణ సంఘం అనేది మనం మన ఐకమత్యంగా ముందు తీసుకోపోతే మనలాగా సమాజాన్ని ఇన్ఫ్లుయెన్స్ చేసే వాళ్ళు ఎవరు ఉండరు నా ప్రకారం. ఎందుకంటే మనల్ని మనం చూసి అయ్యవారు చెప్తే ఖచ్చితంగా తప్పు ఉండదనే ఆలోచనతో ఇప్పుడు పూజలు చేపిస్తున్నప్పుడు సత్యనారాయణ వ్రతంతో సత్యంగా మనకి వృత్తి సంపాదించాలని ఆలోచించినప్పుడు దాంట్లో భారతీయత కూడా కలపండి. కలిపితే ఖచ్చితంగా మన సమాజం ముందుకు వెళ్తుంది. అప్పుడు హిందుత్వం కూడా బతుకుతుంది. నేను ఆలోచన అదే. ప్రతి ఒక్కరు మాట్లాడాల్సిన కోరుతున్నాను. అన్నారా?
గాయత్రి బ్రాహ్మణ సేవా సంఘం గౌరవాధ్యక్షుడైనటువంటి శ్రీ ఈవి సుజాత శర్మ గారికి, ఈరోజు నూతన ప్రెసిడెంట్గా ఎన్నికైనటువంటి నిడిగంటి పుల్లయ్య శర్మ గారికి, మరియు ఈరోజు నూతనంగా ఎన్ని- ఎన్నికైనటువంటి కార్యదర్శి గారు శ్రీ జయంత్ శర్మ గారికి, కోశాధికారి నరేష్ శర్మ గారికి మరియు కార్యవర్గ సభ్యులకు, ఇక్కడికి విచ్చేసినటువంటి బ్రాహ్మణ బంధువులందరికీ నా నమస్కారం తెలియజేస్తున్నాను. ఇక్కడ ఇంతకుముందు మన కమిటీ చేసుకున్నాము. గత ఇరవై ఇరవై ఐదు సంవత్సరాల నుంచి కూడా మన బ్రాహ్మణ సంఘము అన్నిటి యాక్టివ్ పార్టిసిపేట్ చేసి అన్ని కార్యక్రమాలు చేసుకుంటూ వచ్చినాము. మధ్యలో ఈ కొంత కొంత అయిపోయిన అనివార్య కారణాల వల్ల కొద్దిగా స్లో అయిపోయినాము. ఈ ఇప్పుడు నూతన కమిటీని ఎన్నుకున్నాం కాబట్టి మా కార్యదర్శి జయంతి గారి ఆధ్వర్యంలో, ప్రెసిడెంట్ పుల్లయ్య గారి శర్మ ఆధ్వర్యంలో ఈ బ్రాహ్మణ సేవా సంఘాన్ని మంచి ఉన్నత శిఖరాలకు తీసుకెళ్లవలసిందిగా మరీ మరీ కోరుతున్నాము. ఈ కార్యవర్గంలో గౌరవ సలహాదారులుగా నేను, మా మిత్రుడు శాస్త్రి గారు ఇద్దరు మేము తోడ్పాటు అందిస్తాము. మా వంతు సహకారం, సూచనలు కానీ సలహాలు కానీ ఏదైనా కూడా మేము చేస్తూ వెన్నంటి ఉంటాము. ఈ గాయత్రి బ్రాహ్మణ సంఘం అభివృద్ధి కొరకు మీకు ఏం కావాల్సినా కూడా సహాయ సహకారాలు అందించడానికి మేమిద్దరము మరియు మా మన సంఘంలో ఉండే అందరం బ్రాహ్మణులు ఏకతాటిపై నడిచి ఈ యొక్క కమిటీ అభివృద్ధి పథంలో నడపాల్సిందిగా మరీ మరీ కోరుతున్నాము. ఒకసారి అట్లా అన్నాడు. దయచేసి నెలకు ఒకసారి వద్దు, మనం యాభై కుటుంబాలు ఉన్నాము, ప్రతి మంగళవారం అనే ఒక నిర్ణయం తీసుకుందాము. ఖచ్చితంగా ఒక పది మంది మన్నా ఈ కార్యక్రమం ఖచ్చితంగా చేయాలని నా కోరిక. ఇంతకుముందు దాదాపు ఒక సంవత్సరం పాటు ఖచ్చితంగా వచ్చినాం. ఒక్క వారం రెండు వారాలు మిస్ అయినాయి, కానీ నేను నా కొడుకు అందరం ఖచ్చితంగా వస్తుంటే మధ్యాహ్నం ఇంకా స్టాప్ చేసినాము. కంటిన్యూ ఎవరు రావడం లేదు, ఇద్దరు ముగ్గురు ఇద్దరు ముగ్గురు అని స్టాప్ చేసినాము. తర్వాత ప్రతి మంగళవారం మనం వచ్చేటప్పుడు ఏదో ఒక నైవేద్యం పెట్టి మన ఇంటి నుంచి ప్రతి కుటుంబం ఒక రోజు ఏదో మనం వచ్చే రోజు అయ్యా ఈరోజు నేను నైవేద్యం తెస్తానంటే ఆ నైవేద్యం తెచ్చి ఇక్కడ వచ్చినటువంటి భక్తాదులకు కూడా అందరికీ పంచినాము. అదే పరంపరను ప్రతి మంగళవారం కూడా కొనసాగిద్దాము. మా యొక్క నేనైతే నూటికి తొంభై తొమ్మిది పర్సెంట్ అటెండ్ అవుతాను. అనివార్య కారణాలు ఊర్లో లేని రోజు ఎవరేమేం చేయలేము, అనివార్య కారణాలు ఉన్నప్పుడు ఎవరేమేం చేయలేము. ఒక వారం కాకపోతే ఒక వారంలో ఖచ్చితంగా వస్తాము. దయచేసి మన బ్రాహ్మణులు అందరూ ఏకతాటిపై నడిచి, మనకు కొన్ని సమస్యలు ఉన్నాయి, ప్రతి కుటుంబానికి కూడా ఒక సమస్య ఉంటుంది. దీంట్లో చిన్న కథ ఉంది. ఒక అన్ని అన్ని భారతదేశంలో ఉండే అన్ని కుటుంబాలకు ఒక కప్పల ఎగ్జిబిషన్ పెట్టినారు. ప్రతి ఒక్క కుటుంబం నుంచి ప్రతి ఒక్క వాళ్ళ తెగ నుంచి కప్పలు తెచ్చినారు. అన్ని సీసాలో పెట్టకుండా అన్ని ఒక సీసాలో పెట్టినారు. పెడితే అరే ఏందిరా ఇది మూత పెట్టినారు, మన కుటుంబం ఎందుకు మూత పెట్టినారంటే, ఈ బ్రాహ్మణులు ఒకరు ముందుకు పోతే ఇంకోటి వెనక్కి గుంజుతాడు కాబట్టి ఆ కప్ప పైకి లేదు సార్, దానికే మూత, మిగతా దానికి వాళ్ళు గుంజుకోరు. ఈ బ్రాహ్మణులు ఎప్పుడు వెనక్కి గుంజుకుంటారు కాబట్టి వాళ్ళు వాళ్ళే గుంజుకొని ఎప్పుడు కింద పడుతుంటారు, అది పైకి ఎగరదులే, అందుకే అది మూత మూత అవసరం లేదన్నారు. అట్లా మనం అట్లా కాకుండా మన యొక్క ఈ సాంప్రదాయాలను, మన బ్రాహ్మణ సొసైటీని ముందుకు తీసుకెళ్ళడానికి ఈ నూతన కమిటీతో జయంతి గారి జయంతి శర్మ గారి ఆధ్వర్యంలో, మా పుల్లయ్య శర్మ ఆధ్వర్యంలో మరియు మా సుజా శర్మ గారు గౌరవ అధ్యక్షులు, ఆయన అడుగుజాడల్లో నడుచుకుంటూ మన సంఘాన్ని అన్ని రకాల అభివృద్ధి చేసి, ఈ డబ్బుల విషయం కూడా చెప్తున్నారు నూరు రూపాయలు అని. సరే ఇచ్చేవాళ్ళు ఇవ్వండి.